ధవళేశ్వరం కాటన్ బ్యారేజ్ వద్దకు ఏపీ టూరిజం బోటు కొట్టుకొచ్చింది. బ్యారేజ్ వద్ద 175 గేట్లు 3.5 మీటర్ల పైబడి ఎత్తి ఉంచడంతో గేట్ల కింద నుంచి దిగువ పక్కకు బోటు కొట్టుకు వచ్చింది. వారం రోజుల వ్యవధిలో బ్యారేజీ వద్దకు 2 బోట్లు కొట్టుకొచ్చాయి. అయితే బ్యారేజ్ వద్దకి రాజమండ్రి సమీప ప్రాంతం నుంచి కొట్టుకొచ్చినట్లు స్థానికులు చెబుతున్నారు. దీనికి సంబంధించి మరింత సమాచారాన్ని ధవళేశ్వరం బ్యారేజ్ నుంచి మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు.
బ్యారేజ్ వద్ద అయితే గోదావరి వరద ఉగ్ర రూపం దాల్చి ప్రవహిస్తున్న పరిస్థితి ఉంది. ఇప్పటికే రెండో ప్రమాద హెచ్చరిక దాటి 14 అడుగుల మేరకు అయితే ఇక్కడ ప్రవహిస్తున్న నేపథ్యం అయితే పూర్తి కనబడుతుంది. 13,10,000 క్యూసెక్కుల నీటిని కిందకు వదులుతున్నారు. ఈ వదిలే నేపథ్యంలో ఈ గోదావరి కిందకి సముద్రం వైపుకి చాలా స్పీడ్గా వెళ్తుంటుంది. ఈ పరిస్థితులు అయితే పూర్తిగా ఈ పరివాహక ప్రాంతం అంతా కూడా ఇదే స్పీడ్లో గోదావరి కిందకి వెళ్తున్న నేపథ్యం అయితే పూర్తిగా కనబడుతుంది. ఈ నేపథ్యంలో నిన్న కాక మొన్న 2 రోజుల క్రితం అయితే ఒక ఈ ఇసుక బోటు ఒకటి కొట్టుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈ రోజు ఉదయం 5:30కి అయితే ఒక టూరిజం బోటు కూడా కొట్టుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయి. ఈ టూరిజం బోటు గేట్లు పూర్తిగా 3.5 మీటర్ పైకి ఎత్తివేసి దాని ద్వారా నీటి ప్రవాహాన్ని కిందకు వదులుతున్న నేపథ్యంలో ఆ బోటు ఆ గేట్ల మధ్య నుంచి యువతలకు వచ్చిన పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. అదిగో మనం చూస్తున్నాం కదా, టూరిజం బోటు అది విజువల్లో చూడొచ్చు. ఆ బోటు మొత్తం ఆ గేట్లలోంచి యువతలకు వచ్చి ఇలా కిందకి వెళ్తున్న నేపథ్యంలో ఇక్కడ ఉన్న మొత్తం అధికార సిబ్బంది అంతా కూడా దాన్ని పైనుంచి వస్తున్నప్పుడే చూసి, ఎందుకంటే 5:30 ప్రాంతం కాబట్టి అప్పుడు అందరికీ అది కనపడింది. కనపడిన తర్వాత దాన్ని చూసి కిందకు వచ్చిన తర్వాత దాన్ని తీసుకొచ్చి ఇటుపక్క బ్యారేజ్ యువతల పక్క కెనాల్ వే పక్కన అయితే దాన్ని ఒడ్డుకి తీసుకొచ్చి కట్టడం చూసాం మనం. ఈ చిత్రాన్ని అంతా కూడా చూసిన కొంతమంది, సన్నివేశాన్ని అంతటినీ కూడా చూసిన కొంతమంది వ్యక్తులు మనతోటి ఉన్నారు. వీళ్ళ మాటల్లో కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, బోటు ఎన్ని గంటలకు వచ్చింది ఇక్కడికి? ఆ సమయంలో మీరు ఉన్నారా, చూసారంటే ఏం జరిగింది వివరాలు చెప్పండి.
సున్నంబట్టి వీధిలో మేము నివాసం ఉంటామండి. ఆ టైంలో కరెక్ట్గా 5:30 టైంలో ఆ రెండు టూరిజం బోట్లు కొట్టుకుపోతున్నప్పుడు అక్కడ ఉంటున్న జాలర్లు ఒక బోటు మీద వెళ్ళి తాడీస్ కట్టడానికి ట్రై చేస్తే ఆ గోదావరి ఒడికి వాళ్ళు ప్రయత్నం చేసినా సరే రాలేకపోయింది. ఇంకా దాంతోపాటు వాళ్ళ బోటు కూడా మూలిగిపోతుందని చెప్పేసి అని ఆ తాడు వదిలేసి రావడంతోనే అవి బ్యారేజ్ కిందకి రావడం జరిగింది.
యువతలకు వచ్చిన తర్వాత ఇక్కడ సిబ్బంది దాన్ని పట్టుకున్నారా, ఏం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత వివరాలు?
జాలర్లు ఉన్నారో ఈ మత్స్యకారులు ఈ పోట్లు రెండు చూసి వెళ్ళిపోతున్న వాటిని వెళ్ళి పట్టుకొని ఆ స్వామి సుందర చైతన్య ఘాటు దగ్గరికి వచ్చి కట్టడం జరిగింది. ఈ విషయాన్ని పై ఏపీ టూరిజం సిబ్బందికి తెలియపరచడం, వాళ్ళు వచ్చి దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకుని సురక్షిత ప్రాంతాలను కట్టడం జరిగిందండి.
ఏపీ టూరిజంకి సంబంధించిన 2 బోట్లు అయితే కూడా అక్కడ ఈరోజు ఉదయం 5:30 ప్రాంతంలో అయితే ఈ గోదావరి వడి ప్రభావానికి కిందకి కొట్టుకొచ్చిన పరిస్థితులు ఉన్నాయి. అయితే దీన్ని ఇక్కడ జాలారులు అదేవిధంగా అధికార సిబ్బంది కూడా పూర్తిగా దీన్ని పట్టుకొని ఈ ఒడ్డుకు చేర్చి అవతల పక్క ధవళేశ్వరం ఈ బ్యారేజ్ ఉందో బ్యారేజ్కి దిగువ ప్రాంతంలో దాన్ని కట్టివేసిన పరిస్థితులు కూడా ఉన్నాయి. అయితే తర్వాత దీన్ని అవతలకు తరలిస్తారని చెప్తున్నారు. ఈ 2 బోట్లు కూడా ఏపీ టూరిజానికి సంబంధించిన బోట్లుగా చెప్తున్నారు. ఇది ఇక్కడ తాజా పరిస్థితి. కెమెరా పర్సన్ దుర్గాతో వెంకట, ధవళేశ్వరం.